అడుగు ముందుకు వేశాడు. అమ్మవారు అమ్మ అని చెప్పి అన్నందుకన్నా అమ్మకు అడుగు ముందుకు వేస్తానని చెప్పి శ్రీరామచంద్రమూర్తి ఒక అడుగు ముందుకు. ఆం శ్రీరామాయ రామభద్రాయ రామచంద్రాయ శ్రీనేతనాభ్యాం. చంద్రమూర్తి తల్లికి నాకును ఉన్నారు. నేను కూడా నూతనంగా అయోధ్య అయోధ్యలోనే వెలిసి ఉన్నాను. ఆ మళ్ళీ ఒక అడుగు ముందుకు వేశాడు. అమ్మవారు అమ్మ అని చెప్పి అన్నందుకన్నా అమ్మకు అడుగు ముందుకు వేస్తానని చెప్పి శ్రీరామచంద్రమూర్తి ఒక ఆం శ్రీరామాయ రామభద్రాయ రామచంద్రాయ శ్రీనేతనాభ్యాం. చంద్రమూర్తి నేను కూడా నూతనంగా అయోధ్య అయోధ్యలోనే వెలిసి ఉన్నాను. ఆ అయోధ్య మొత్తం కంపెనీ తెలుస్తుంది. మీరు ఒకసారి.